అబౌట్ గనీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ నేను ఊహించండి ఐ నెవర్ ఎక్స్పెక్ట్ నెవర్ అటెంప్ట్ అబౌట్ గెనీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ బికాస్ గినిస్ బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసపడినందుకు ఆ భగవంతుడికి దానికి కారణపూతులైన మా దర్శక నిర్మాతలకు నా అభిమానులకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నాకు డాన్సెస్ మీద బహుశా నటన కంటే కూడా ముందు నుంచి కూడా మీద నాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది ఎందుకంటే ముందు నటనకి శ్రీకారం చుట్టే కంటే ఓనోమాలు దిద్దుకునే దానికంటే నేను ఫస్ట్ డ్యాన్స్కి నేను ఓనోమాలు దిద్దానేమో అనిపిస్తుంటుంది నా చిన్నప్పుడు మా చుట్టూ ఉండే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసంగా ఈవినింగ్ అయ్యేసరికి అప్పట్లో ఉండే వివిధ భారతి కానీ లేకపోతే శ్రీలంక సిలోన్ రేడియో సిలోన్ కానీ వీటిల్లో వచ్చే కొన్ని తెలుగు పాటలకి అదే మా సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ రికార్డింగ్ సాంగ్స్ అవి రావడానికి అప్పుడు గ్రామ్ ఫోన్లు కానీ టేప్ రికార్డులు కానీ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితి కాదు ఆర్థికంగా అలాంటి వారానికి ఒకసారి రేడియోలో ఎప్పుడు పాటలు వస్తాయా అండ్ అందరూ ఎదురు చూసేవాళ్ళు రాగానే శంకరబాబుని పిలవండి డ్యాన్స్ ఆస్తాడు మనల్ని అని వాళ్ళందరూ ఉత్సాహంగా ఉంటే వాళ్ళ ఉత్సాహానికి నేను మరింత ప్రోత్సాహంగా తీసుకుని దాన్ని డ్యాన్స్లు వేస్తుండేవాడిని అట్లాగా అవి డ్యాన్స్లు అంటారా బాడీ కదలిక అంటారా ఏమో తెలియదు ఒక ఎనర్జీగా అవి ప్రజెంట్ చేయటం అనేది ఒకటే